మూసీకి సంబంధించి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మూసీ ప్రక్షాళన రేటు మరోసారి పెంచిన సర్కార్. గోపనపల్లి ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంతో ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూడు నెలల్లో మూడు రెట్లు పెరిగిన అంచనా వ్యయం యాభై వేల కోట్లతో చేస్తామని భువనగిరిలో చెప్పిన ముఖ్యమంత్రి తర్వాత డెబ్బై వేల కోట్లతో చేస్తానన్న మంత్రి జూపల్లి తాజాగా లక్ష యాభై వేల కోట్లతో ఖర్చు అంటూ సీఎం ప్రకటన. మూసీ ప్రక్షాళనతోనే హైదరాబాద్ అభివృద్ధి. మూసీ గేట్లు ఎత్తితే నల్గొండ దాకా నీళ్లు పోవాలి. థేమ్స్ నదిలా మూసీ నదిని తీర్చిదిద్దుతాం. డిపిఆర్ రెడీ కాక ముందుకే, అంటే అంచనా వ్యయం రెడీ కాక ముందుకి, దాని యొక్క పనుల గురించి తెలియక ముందుకే మనలు చెప్పిన విషయాలు ఇవన్నీ. ఇది నాకు తెలిసి ప్రపంచంలో కూడా ఎలన్ మస్క్ కూడా ఇంత అద్భుతంగా కూడా తన పనితీరుకు సంబంధించి, లేకపోతే జూపర్ జుకర్బర్గ్ కానీ, లేకపోతే ట్రంప్ కానీ, బరాక్ ఒబామా బరాక్ ఒబామా కానీ, లేకపోతే ఇంకెవరు ఉన్నారు, చైనా ప్రెసిడెంట్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ ప్రెసిడెంట్ కానీ, నాకు తెలిసి ప్రపంచ దేశాల ప్రెసిడెంట్లు కూడా దీని గురించి ఇంత క్లారిటీగా ఉండదు. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి డిపిఆర్ రెడీ కాకముందుకే, సర్కార్ అనుమతులు ఇవ్వక ముందుకే మూసీ ప్రక్షాళన వ్యయం మూడు రెట్లు డి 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 డ్యాన్స్ చేసుకుంటే ఇట్లా పోయింది. ఏక్ బార్ తీన్ బార్ డాన్స్ ఇట్లా ఇట్లా యాభై వేల కోట్లు ఒకటేసారి, యాభై వేల కోట్లు ఒకటేసారి, డెబ్బై వేల కోట్లు ఒకటో రెండోసారి, డెబ్బై వేల కోట్లు రెండోసారి, మళ్ళీ లక్ష యాభై వేల కోట్లు రెండు రెండోసారి, మళ్ళీ మూడోసారి పెరుగుతుంది. మీరు ఏం ఆశ్చర్యం లేదు. ఇంకో మీటింగ్లో రెండు లక్షల కోట్లు అంటాడు, మళ్ళీ మూడు లక్షలు అవుతుంది. ఇంకా వాళ్ళు దాచుకోవడానికి దోసుకోవడానికి సరిపోకపోతే అది పెరుగుతూనే ఉంటుంది. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. చూడురి, ఎన్నికలప్పుడు యాభై వేల కోట్లతో పనులు పూర్తి చేస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆ తర్వాత అది డెబ్బై వేల కోట్లకు పెంచారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మరోసారి దాని వాల్యూ పెంచేశారండి. ఏకంగా లక్ష యాభై వేల కోట్లతో మూసి ప్రక్షాళన చేస్తామని సంచలన పా ప్రకటన చేశారు. చీటీ పాట పాడినట్లుగా వ్యయం పెంచుతూ పోవడంపై అనేక అనుమానాలు ఏం అక్కర్లేదు, దోసుకోవడానికి వాళ్ళు పెంచుకుంటున్నారు. క్లియర్ కట్ డిపిఆర్ రెడీగా ఉంది, నువ్వు ఎట్లా పెంచుతావు? ఏం ఎక్కడి నుండి పెంచుతావు? నీ అయ్య జాగిరా, నీ తాత జాగిరా, పైసలు ఎవడి? మాయి మాయి తెలంగాణ ఉద్యమకారు, తెలంగాణ ప్రజలై మా పైసలను నువ్వు ఎట్లా పెంచుతావు? ఏ డిపిఆర్ ఏడా రెడీ అయింది? ఏడా అనుమతులు వచ్చినాయి చెప్పు. ఎట్లా ఎట్లా పెంచుతారు? ఏ విధంగా పెంచుతారు? హో అయ్యా తెలంగాణ ప్రజలు మీకు దండం రా నాయన, నిజంగా చెప్తున్నా. అరే వీడు లక్ష యాభై వేల కోట్లు మింగుతున్నారా నాయన దొంగ లెక్క. యాభై వేల కోట్ల నుండి డిపిఆర్ రాలే, అను అనుమతులు రాలే పనులకు, అప్పుడే మూడు రేట్లు ఎట్లా పెరిగిందని ఎందుకు అడగారు మీరు? దున్నపోతు మీద వాన కొడితే మాకేంది అన్నట్టుగా తయారైతే నేనేం చేస్తా? నా ప్రయత్నంలో నేను చేస్తా. తర్వాత మన డిపిఆర్.